జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్తా ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం వస్తున్నటువంటి జనాల్ని ఏదో ఒక విధంగా కంట్రోల్ చేయాలనేటువంటి ఆలోచనతో బస్సులను చెక్ చేస్తూ ఉన్నారు, కారులను చెక్ చేస్తూ ఉన్నారు, వచ్చేటటువంటి బైకులను ఆపుతున్నారు, రోడ్ల మీద ముళ్ళ కంచెలు పెడతారు ఎక్కడ ఎవరు వెళ్లకుండా. ఒకవేళ వాళ్ళు రోడ్ల మీద కాకుండా ఏదైనా పొలాల్లో నుంచి వెళ్తా ఉంటే పొలాల్లో ఉన్నటువంటి ఆ చిన్న చిన్నటువంటి రోడ్లు ఏదైతే ఉంటాయో వాటిని తవ్వేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వేసినటువంటి రోడ్లని కూడా ఇప్పుడు తవ్వేసి జగన్ గారి పర్యటనకు జనాలు రాకూడదని చెప్పి అడ్డుకుంటా ఉంటున్నారు. దీన్ని చూస్తూ ఉంటే ఎందుకు మీకు అంత కడుపు మంట, ఎందుకు అంత అసూయ? ఒకవేళ ఆ కడుపు మంట ఉంటే ఇనో ప్యాకెట్లు మేమన్నా పంపిస్తాం కదా, వాటిని వేసుకొని ప్రశాంతంగా ఇంట్లో ఉండండి, ఆ కడుపు మంట కొంచెమన్నా చల్లారుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తూ ఉంటే ఎందుకు మీరు వణికిపోతూ ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంటికేం రావట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీకి సంబంధించినటువంటి నాయకులను పరామర్శించడానికో, లేదంటే రైతుల సమస్యలకు సంబంధించో, ఇది అనేక సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తూ ఉంటే ఇలా అడ్డుకొని ఏం సాధిస్తారు మీరు? అయినా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనని మీరు అడ్డుకుంటే ఆగిపోయిద్దా? అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని మీరు ఏమైనా ఆపగలరా? అలానే ముళ్ళ కంచెలో, లేదంటే మీరు అన్నట్టుగా బారికేడ్లో, లేదంటే మీరు అన్నట్టుగా అరెస్టులో, లేదంటే మీరు ఇచ్చినట్టుగా నోటీసులో, లేదంటే రోడ్లను తవ్వేస్తేనో, లేదంటే ఎక్కడికక్కడ పోలీసుల చేత మీరు లాఠీ దెబ్బలు కొడితేనో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి జనాలు ఆగిపోతారా? అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఏ విధంగా ఆపలేరు? మీరు అనేక రకాల ఆంక్షలు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వచ్చేటటువంటి జనాల్ని ఆపలేరు. మీరు ఇలా ఆపాలని ప్రయత్నిస్తే ఆ జన సునామీలో మీరు కొట్టుకొని పోతారన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనల్ని ఎవడరా ఆపేదని చెప్పి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ ఏదైతే మీరు ఆపుతున్న కొద్దీ రెట్టించినటువంటి ఉత్సాహంతో మీరు ఎన్ని రకాల ఆంక్షలు పెట్టినా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వస్తూ ఉన్నారు. అదిగోండి చూడండి ఆ వచ్చేటటువంటి జన సునామీని.